నమస్కారం, Bhakthi Margam ఛానల్కు స్వాగతం. జూలై 24వ తేదీ బుధవారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, ఆషాఢమాసం, గ్రీష్మ ఋతువు, దక్షిణాయనం. ఈరోజు సంకటహర చతుర్థి, జాతీయ థర్మల్ ఇంజనీర్ దినోత్సవం. సూర్యోదయం ఉదయం 5:41, సూర్యాస్తమయం సాయంత్రం 6:36. తిథి బహుళ తదియ ఉదయం 10:34 వరకు, తదుపరి చవితి. నక్షత్రం శతభిషం నక్షత్రం రాత్రి 10:29 వరకు, తదుపరి పూర్వాభాద్ర నక్షత్రం. యోగం సౌభాగ్యం పగలు 3:41 వరకు, తదుపరి శోభ. కరణం భద్ర ఉదయం 10:37 వరకు, తదుపరి బాలవ. శుభ సమయములు ఉదయం 9 గంటల నుండి 10 గంటల వరకు. రాహుకాలం పగలు 12 గంటల నుండి 1:30 వరకు. యమగండం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:36 నుండి 12:24 వరకు. వర్జము వర్జ్యం లేదు. అమృత గడియలు మధ్యాహ్నం 3:13 నుండి 4:47 వరకు. జూలై 24వ తేదీ బుధవారము. ఈరోజు అన్నప్రాసన వ్యవసాయదారులకు, వ్యవహారాలకు, వ్యాపారాలకు మంచిది. నమస్కారం.